Hi, welcome to Telangana exams YouTube channel. మీరంతా తెలంగాణ exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే కంప్యూటర్ సైన్స్కి డిమాండ్ అనేది బాగా ఉంది. ఒకవైపు artificial intelligence IT కొలువులను ముంచేస్తుంది. అయినా సరే చాలామంది మొన్న కూడా సిఎస్సిలోనే ఎక్కువ మంది జాయిన్ అయ్యారు, అవుతున్నారు కూడా. ఇక జీతం బాగా ఉంటుంది, జీవితం కూడా బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళందరూ అనుకుంటున్నారు. కోర్ గ్రూపులు కూడా వదిలేసేసి చాలామంది కంప్యూటర్ ఇంజనీరింగ్ మీదే ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. గత 2-3 ఏళ్ళుగా ఐటీలో పరిస్థితులు ఏం బాగలేదు, చాలా దారుణంగా ఉన్నాయి. ఆ విషయం చాలామందికి తెలియట్లేదు అనిపిస్తుంది. చిన్న చిన్న ప్యాకేజీలతో కూడా సర్దుకుపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఉద్యోగాలు దొరికే పరిస్థితి కూడా కనపట్లేదు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకేమో artificial intelligence అనేది మెడ మీద కత్తిలాగా వేలాడుతోంది. ప్రస్తుతం IT పరిశ్రమ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. అయినప్పటికీ కూడా ఐటీలో ఏం జరుగుతుంది, ఐటీకి సంబంధించినటువంటి కాకుండా మిగతా గ్రూపుల్లో జాయిన్ అవ్వకుండా దీంట్లో ఎక్కువ మంది ఎందుకు జాయిన్ అవుతున్నారు ఏంటనేది నేను దానికి సంబంధించిన వీడియో విశ్లేషణ అనేది ఇచ్చాను. ఆ వీడియో పూర్తి వీడియో అనేది మీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ వీడియోని పూర్తి వీడియోని చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ వీడియోకి సంబంధించి ఒపీనియన్ కూడా మీరు కామెంట్లలో షేర్ చేయండి. Thank you.